ప్రధాని మోడీ గారు నచ్చిన మెచ్చిన లడ్డు, ఎన్నో ఔషధ గుణాలున్న లడ్డు ఈ ఇప్పపువ్వు లడ్డు అన్నమాట. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి చూసేద్దాం. ఓకే అండి, welcome back to our channel. మీరు చూస్తున్నారు Mounika ninety three vlogs. ఈ ఇప్పపువ్వు లడ్డు కోసం మనకు కావాల్సింది మెయిన్ ఇప్పపూలు అనమాట. ఇప్పపూలను మనం ఇలా ఒలిచి నీట్గా ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అవి మట్టిలో ఆరబోస్తారు కాబట్టి మట్టి ఉంటుంది, అలా మట్టి లేకుండా చూసుకోవాలి. సో ఇప్పపూలు, బెల్లం, జీడిపప్పు, బాదాం, పల్లీలు, నువ్వులు, వీటన్నిటిని మనం దోరగా వేయించి పెట్టుకోవాలి. జీడిపప్పు, బాదం, పల్లీలు, నువ్వులు ఈ నాలుగు మాత్రమే మనం వేయించి పెట్టుకోవాలన్నమాట. ఈ పప్పులు మాత్రం వేయించుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మనం బెల్లం పాకం పట్టాలన్నమాట. మనకి లడ్డూకి ఎలా అయితే పాకం రావాలి, తీగ పాకం వచ్చేదాకా పాకం చేసుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలంటే ఇవి ఏవైతే వేయించి పెట్టుకున్నామో బాదాం, జీడిపప్పు, పల్లీలు, ఈ మూడు మనం కచ్చపచ్చ దంచి పెట్టుకోవాలన్నమాట. నువ్వులు గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. వీటన్నిటిని మనం ఒక ప్లేట్లో వేసి అన్నీ బాగా కలిసేలాగా కలపాలన్నమాట. అన్ని పదార్థాలు ఒకటయ్యేలాగా కలపాలి. ఓకే, ఇవన్నీ మనం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మీకు ఈ ఇప్పపూల వల్ల ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మెయిన్గా రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే లేడీస్ ఎవరైనా పీరియడ్స్ టైంలో సఫర్ అవుతున్నా కూడా ఇలాంటి లడ్డూ చేసుకొని మనం డైలీ పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తినడం వల్ల మనకి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అలాగే పీరియడ్స్ టైంలో ఉండే ప్రాబ్లమ్స్ ఏవి కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఓకే అండి, పాకం అయితే వచ్చింది కదా. పాకంలో మనం ఇలా కొంచెం కొంచెం పిండి వేస్తూ కలుపుకోవాలి. ఏవైతే మనం కలిపి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నీ మనం ఇలా వేస్తూ కలపాలన్నమాట. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనం ఒక వన్ మంత్ వరకు కూడా డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అలా తినడానికి చేసుకోవచ్చు. అలా తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా. సో ఇలా అదంతా వేసి కలుపుకున్న తర్వాత దాన్ని కొంచెం మనకి ఇలా లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి దాంట్లో మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. చాలా వేడి ఉంది కాబట్టి కొంచెం, కానీ వేడి మీద లడ్డూలు చేస్తేనే అవి ఇలా లడ్డు షేప్లో వచ్చేస్తాయి అన్నమాట. లేకపోతే పిండి మొత్తం డ్రై అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మనం ఆ నెయ్యి వేసుకున్న తర్వాత అంతా కలిపేసి ఇలా ఉండలు కట్టుకోవాలన్నమాట. ఈ వేడి మీద ఉండలు కట్టడం అంటే చేతులు మాత్రం ఎంతో వేడి వేడిగా కాలిపోతున్నాయి, అయినా కూడా మేము ఇలా చేసేసామన్నమాట. చూడండి, వేడి మీద చేస్తే ఇలా మంచి పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి.
ఇంతేనండి, ఇప్పపూ లడ్డు చేసుకోవడం చాలా ఈజీ. సో ఎవరైనా ఇప్పటివరకు తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసేసి మీరు ఇప్పపూ లడ్డు చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకెవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ ఇప్పపూ లడ్డు, ఇప్పపూలు కూడా మనకి కావాలంటే ట్రైబల్ ఏరియాలో, ఏజెన్సీ ఏరియాస్లో దొరుకుతాయన్నమాట. ఓకే, ఫైనల్గా లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి. ఒకసారి టేస్ట్ చూసేద్దాం. వావ్, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks.